సో ఈ రోజు వచ్చేసి లేటెస్ట్ ఎవర్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. కస్టమర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న కలెక్షన్ అయితే తీసుకొచ్చాను కార్డ్ సెట్స్ లో. అండ్ ఇందులో టూ పీస్ ఉంది, సింగిల్ పీస్ ఉంది, అండ్ కొన్ని వచ్చేసి త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయండి. జస్ట్ వచ్చిన స్టాక్ అనేది వెంటనే వీడియో అయితే వేసేస్తున్నాను. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ లో, L to three X L sizes లో ఉంటాయి. క్లియర్ గా వీడియో చూడండి. అన్ని కూడా Kphb Branch లో ఉంటాయండి. ఈ లొకేషన్ వచ్చేసి మీకు రోడ్ నెంబర్ వన్ లో బాబాయ్ హోటల్ డయాగ్నల్ ఆపోజిట్ లో ఉన్న స్విస్ క్యాజిల్ హిండ్వేర్ మిడిల్ లైన్ లో వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్ లో ఉంటాయి, లేదా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు. ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ ఫెసిలిటీస్ ఉంటాయండి. వీడియో కాల్ కూడా ఇస్తాము. లేట్ చేయకుండా కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. ఈ కలెక్షన్ ఎందుకు ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను వెంటనే లిమిటెడ్ స్టాక్ లో అంటే ఎక్కువ కస్టమర్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి మీకు లిమిటెడ్ అయినా కూడా ఫాస్ట్ గా అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. ఫాస్ట్ బుకింగ్స్ అయితే చేసుకోండి. ఇవన్నీ కూడా చాలా వరకు కస్టమైజ్డ్ ప్యాటర్న్స్ లోనే చేయించాము ప్రీమియం కలెక్షన్ లో. ఫస్ట్ వన్ చూసేది కార్డ్ సెట్స్ లో చూద్దామండి. కలర్ కాంబినేషన్స్ ఏంటంటే కొంచెం డిఫరెంట్ గా సెలెక్ట్ చేసుకున్నాము. With collar neck with work తో ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ తో అయితే చేపించామండి. సింపుల్ నెక్ వచ్చేస్తుంది. ఇక్కడ మీకు హుక్స్ అనేవి ఉంటాయి. సో ఇది ఓపెనబుల్ అన్నమాట. అండ్ ఇదంతా కూడా టోటల్ సీక్వెన్స్ వర్క్ అండి. మీకు self colour combination sequence work తీసుకొని మంచి బంచెస్ అయితే చేపించాము. విత్ షో బటన్స్ ఉంటాయి అండ్ మిడిల్ స్లిట్ వస్తుందండి విత్ కాటన్ లైనింగ్స్ అన్నమాట. సో ప్యూర్ డోలా సిల్క్ అండి. క్వాలిటీ విషయంలో అయితే అస్సలు తగ్గేదే ఉండదు. అండ్ బాటమ్ చూసినట్లయితే మీకు self colour combination with self cloth అండి. ప్యూర్ డోలాలోనే స్ట్రేట్ కట్ బాటమ్ అనేది వచ్చేస్తుంది. అండ్ దీంట్లో వచ్చేసి సైజెస్ స్టార్టింగ్ ఫ్రమ్ లార్జ్ అండి. సో హ్యాండ్స్ కి కూడా చిన్నగా ఇక్కడ చూడండి డిఫరెంట్ గా అనమాట. ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ తీసుకొని చిన్నగా గ్యాప్ బార్డర్ అంటాం కదా, ఆ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ అయితే తీసుకున్నాము. త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి దీంట్లో, లార్జ్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. అండ్ ప్రైస్ చేంజ్ చూసినట్లయితే టూ ఫోర్ డబల్ నైన్ అండి. మీకు ప్రీమియం సెగ్మెంట్ లో ఉంటాయి. ఇలాంటి కార్డ్ సెట్స్ మీకు ఇంకా రీజనబుల్ ప్రైస్ లో కావాలంటే త్రిబుల్ నైన్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్, అవి కూడా వచ్చి చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
యాక్చువల్ దీని ప్రైస్ వచ్చేసి two four double nine L to three X L వరకు సైజెస్ ఉంటాయి. దాంట్లోనే కలర్ కాంబినేషన్ అండి, టూ కలర్స్ ఉన్నాయి. టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ బాటమ్ కి కూడా మీకు సింపుల్ గా వర్క్ కూడా వచ్చేసిందండి. ఇలా స్కైలా వర్క్ చేసి విత్ సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చింది. ఈ కలర్ అయితే చాలా బాగుంది, ఎలాంటి వారికైనా కూడా పర్ఫెక్ట్ గా నప్పే కలర్ అండి ఇదైతే. దీంట్లో కూడా వచ్చేసి సేమ్ సైజెస్ ఉంటాయి మనకి. ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి. Two four double nine price range అండి. ఇది కూడా క్లియర్ గా అయితే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. Two colour combinations. And next one అండి, పర్పుల్ కలర్. పర్పుల్ ఏ ప్యాటర్న్ తీసుకొచ్చినా ఎన్ని తీసుకొచ్చినా అయిపోతూనే ఉంటాయి, అంత ఫాస్ట్గా అయిపోతాయి. విత్ కాలర్ నెక్ లో ఇది వచ్చేసి కార్డ్ అండి. మీ two piece concept or co-ord ఎలా అయినా అనొచ్చు. With pure dola silk fabric లో వచ్చేస్తుంది. అండ్ హెవీగా వర్క్స్ లేకుండా మీకు సింపుల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చాలా వరకు అడుగుతూ ఉన్నారు హెవీ వర్క్స్ అంటే మాకు మిషన్స్ లో ప్రాబ్లం అవుతుంది వాష్ చేసుకోవడం అని. సో that మీకు ఏంటంటే టోటల్ థ్రెడ్ వర్క్ తో with straight cut style, straight cut కూడా కాదండి, యాపిల్ కట్ స్టైల్లో వచ్చేస్తుంది. With full length cotton lining అండి. ఇలా full length cotton lining. Fabric wise చూసుకుంటే ప్యూర్ డోలా సిల్క్ స్మూత్ గా ఉంటుంది. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. డే మొత్తం కూడా హ్యాపీగా వేర్ చేయొచ్చు అండి, ప్రాబ్లం ఉండదు. అండ్ ఇవి వచ్చేసి ఏంటంటే semi party wear kind of కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి straight cut bottom, simple and క్లాసీగా వచ్చేస్తుందండి. సో ఇలా కొంచెం ఫ్లేరీగానే ఉంది మీకు, ప్లాజో కాదు అండ్ స్ట్రైట్ కట్ కాదు, మిడిల్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ లో వచ్చేసింది. Two zero double nine price range లో సైజెస్ స్టార్టింగ్ ఫ్రమ్ లార్జ్ అండి. ఇది లార్జ్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి. దీంట్లో బ్లాక్ షేడ్ ఉంది, చూద్దాము. దాంట్లోనే బ్లాక్ వన్ అండి. ఇంకా బ్లాక్ అంటే ఆలోచించాల్సిన అవసరమే లేదు. నైట్ పార్టీస్కి అయితే ఇంకా పక్కా ప్రిఫర్ చేస్తారు, ఫ్రెండ్స్ పార్టీస్కి కూడా, కాబట్టి పర్ఫెక్ట్గా చూస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి కూడా వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే మీకు హుక్స్ ఉన్నాయండి. ఈవెన్ ఫీడింగ్ మదర్స్ కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. సో if in case ఎవరైనా ఇలా డిఫరెంట్గా రెడీ అవ్వాలి అనుకుంటే ఫీడింగ్ మదర్స్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. Two zero double nine L to three X L sizes వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, షిబోరి స్టైల్లో మన దగ్గర బ్లూ కలర్ కాంబినేషన్లో ఒక పీస్ సిక్స్ మంత్స్ నుంచి రన్ అవుతూనే ఉందండి. థౌజండ్స్ ఆఫ్ పీసెస్ మూవ్ అయ్యాయి అనమాట. దాన్ని బేస్ చేసుకొని మీకు ఇంకొంచెం ప్యాటర్న్ అనేది చేంజ్ చేయించాము. ఇది లెంత్ లో వచ్చేస్తుంది, అది కొంచెం షార్ట్ లెంత్ ఉంటుంది. సింపుల్ వర్క్ లైన్ లో ఇలా షిబోరి ప్రింట్స్. ఇది కూడా వచ్చేసి ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ లో వస్తుంది. మీరు సింగిల్ పీస్ లా యూజ్ చేసుకోవచ్చు, లెగ్గిన్స్ యూజ్ చేసుకోవచ్చు, దీనికి జీన్స్ మ్యాచ్ చేసుకోవచ్చు, అంత పర్ఫెక్ట్ గా ఉంటుంది. విత్ ఎల్బో హ్యాండ్స్ అండి, త్రీ ఫోర్త్ అయితే కాదు మనకి. హ్యాండ్స్ చూసినట్లయితే elbow hands, simple work and cute tassels కూడా వచ్చేసాయి ఇక్కడ. ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. అండ్ చైనీస్ కాలర్ నెక్ వచ్చేసింది కాబట్టి మీకు జ్యువెలరీ కూడా అవసరం ఉండదు. ఇక్కడ వచ్చేసి హుక్ కూడా వచ్చేస్తుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. బాటమ్ చూసినట్లయితే మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో విత్ స్కైలా వర్క్ వచ్చింది. కింద చూడొచ్చు ఇక్కడ స్కైలా వర్క్ అయితే ఉంది. ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. దీంట్లో కూడా వచ్చేసి ఏంటంటే మనకి టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. టూ కలర్స్ లో కూడా సైజెస్ స్టార్టింగ్ ఫ్రమ్ ఎల్ నుంచి స్టార్ట్ అవుతాయి డబుల్ ఎక్స్ఎల్ వరకు.
Two three double nine price range వస్తుంది. దాంట్లోనే కలర్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో కదా కలర్ అయితే. మనం నెమలి నెమలి బ్లూ అంటాం కదా, పికాక్ బ్లూ అంటాం కదా, దానికి డార్కెస్ట్ షేడ్ అండి. డార్క్ అంటే డార్కెస్ట్ గా ఉంది. దీంట్లో ఏంటంటే మనము పట్టు చీరల్లో మాత్రమే ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కనిపిస్తాయి. ఇలాంటి ఇండో వెస్టర్న్ లో ఈ కలర్స్ అంటే ఇంకా ట్రెండ్ అన్నమాట. Same colour combination and two three double nine price range లో వచ్చేస్తుంది. ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు మాత్రమే సైజెస్ ఉంటాయి. నెక్స్ట్ వన్ అండి, కస్టమైజ్డ్ ప్యాటర్న్ లో చాలా పీసెస్ తీసుకొస్తూ ఉంటాం కదా. యాక్చువల్లీ మీకు ఇది పార్టీ వేర్ లో చూపించాలి, బట్ షాప్ లో ఇన్ చేసాం కాబట్టి మీకు వీడియోస్ వేసేలోపు స్టాక్ అవుట్ అయిపోతుందేమో అని చెప్పేసి ఇందులో మిక్స్ చేసేసాను అనమాట. Because of మీకు రీచ్ అవ్వడం ఇంపార్టెంట్ అని చెప్పేసి ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ లో డై చేయించి మరి ప్యాటర్న్ చేయించాము. ఇది వచ్చేసి నెక్ వచ్చేసి ఇలా వస్తుంది అంటే మీకు ఇక్కడ హుక్ అనేది ఉంటుంది. మీకు if in case deep అవుతుంది అనుకుంటే ఇలా హుక్ కూడా మీరు అరేంజ్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ సింపుల్ గా ఇక్కడ బంచ్ చూడండి, వైట్ అండ్ వైట్ కాంబినేషన్ లో పర్ల్ వర్క్ విత్ కర్దన వర్క్ అయితే తీసుకున్నామండి. చిన్నగా బంచ్ అన్నమాట. Indo western look and classy look colour combination చూస్తే ఇది చూస్ చేసుకోవచ్చు. విత్ త్రీ ఫోర్ స్లీవ్ వస్తుంది. అండ్ దామన్ పార్ట్ చూసినట్లయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అన్ఈవెన్ ప్యాటర్న్ అంటాం కదా, ఇలా అన్ఈవెన్ ప్యాటర్న్ లో వస్తుంది. మీరు ఫోటోషూట్ పర్పస్ లో యూజ్ చేసుకోవాలంటే మాత్రం the best collection అని చెప్తాను. దీంట్లో సింగిల్ కలర్ లో చేపించాను. చాలా అంటే చాలా లిమిటెడ్, మీకు మ్యాక్స్ ఒక twenty to twenty five pieces ఉన్నాయి దీంట్లో. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అండ్ దీనికి వచ్చేసి లైనింగ్ కూడా వచ్చేస్తుందండి. మీకు ఎక్కడైతే ఈవెన్ ఈవెన్ వరకు వస్తుందో అక్కడ వరకు అయితే వైట్ కలర్ లైనింగ్ అయితే వచ్చేస్తుంది. సింగిల్ కలర్ మాత్రమేనండి. Twenty to twenty five pieces ఫాస్ట్గా మూవ్ అయిపోతాయి, బుక్ చేసుకోండి. And two triple nine price range అండి. సైజెస్ స్టార్టింగ్ ఫ్రమ్ మనకి ఇది మీడియం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇవి వచ్చేసి స్ట్రైట్ కట్స్ అనమాట. యాక్చువల్లీ ఎవ్రీడే స్టాక్ వస్తూనే ఉంటుంది కాబట్టి మీకు స్పెసిఫిక్గా ఎప్పుడు straight cuts video, co-ord sets video ఇస్తూ ఉంటాను. యాజ్ ఆఫ్ now ఏంటంటే లేట్ చేయకుండా వెంటనే అప్లోడ్ చేయాలని మిక్స్డ్ కాంబినేషన్స్ అయినా కూడా చూపించేస్తున్నాను. అంతా కూడా న్యూ స్టాక్, స్టాక్ అయితే రెడీగా ఉంది. సింపుల్ వర్క్ వచ్చేస్తుందండి, బీడ్ వర్క్ ఉంటుంది. వన్ సైడ్ వచ్చేసి plain combination and another side వచ్చేసి ఇలా మనకి స్కైలబ్ వర్క్ తో వచ్చేస్తుంది. అండ్ టోటల్ గా కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. సో ఇలా ఉంటుంది ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ లో with full length lining. Colour combination wise చూసుకుంటే మంచి పింక్ షేడ్, దాని మీద వచ్చేసి మనకి డిఫరెంట్ షేడ్ లో వచ్చేసి ఫ్లోరల్స్ ఉన్నాయి కాబట్టి కాంబినేషన్ అయితే అదర్స్ అని చెప్తాను. విత్ డిజిటల్ ప్రింట్ దుపట్టా వచ్చేస్తుంది. మంచి కలర్ కాంబినేషన్స్. దీంట్లో కూడా టూ కలర్స్ ఉన్నాయి మనకి. టూ కలర్స్ లో కూడా ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి. Two six double nine price range లో వచ్చేస్తుందండి. అండ్ బాటమ్ కూడా చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. డైరెక్ట్లీ చూస్తే మనకి కాటన్ టైప్ లో కనిపించేస్తుంది. Two six double nine price range అండి ఇది వచ్చేసి. దీంట్లో నెక్స్ట్ కలర్ ఉంది, కలర్ చూద్దాము. దాంట్లోనే కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో కదా, మంచి లావెండర్ షేడ్ అండి. లావెండర్స్ అంటే ఇంకా పెట్టింది పేరు, ఏ ప్యాటర్న్ తీసుకొచ్చినా కూడా ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది. దాంట్లోనే టూ కలర్స్ వచ్చాయి కాబట్టి విత్ లావెండర్ కలర్ పర్ల్స్ తీసుకోవడం వల్ల మీకు అవుట్లుక్ అనేది చాలా బాగా వస్తుంది. విత్ సీక్వెన్స్ వర్క్ తో two six double nine price range. ఇది కూడా ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి యాజ్ ఆఫ్ now వచ్చిన స్టాక్ అండి. ఇవే కాకుండా మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఎప్పుడు అవైలబుల్లో ఉంటూనే ఉంటుంది. కొన్ని అయితే వీడియోస్ కూడా వేయట్లేదండి, అంత ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది కాబట్టి ఇలా ఫాస్ట్గా అయితే వీడియోస్ వేస్తూనే ఉన్నాను. బట్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పార్టీ వేర్లో చాలా కలెక్షన్ వచ్చింది. రెగ్యులర్గా అప్డేట్స్ అడుగుతూ ఉన్నారు, పార్టీ వేర్లో క్రాప్ టాప్స్ ఉన్నాయా, రెడీ టు వేర్ శారీస్ ఉన్నాయా అని. సో నెక్స్ట్ అప్డేట్లో వచ్చేసి మీకు ఆ కలెక్షన్ కూడా అప్డేట్ చేస్తాను. So stay tune. And address తెలుసు కదా, Kphb road number వన్లో బాబాయ్ హోటల్ డయాగ్నల్ ఆపోజిట్లో ఉన్న స్విస్ క్యాజిల్ లైన్లో వచ్చేస్తుందండి. ఫాస్ట్గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా Kphb Branch మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. So happy shopping.